గత 11 రోజులుగా తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం స్థానిక ఏలూరు పంపుల చెరువు క్యాటిల్ డిపో బయట సమ్మె చేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య వాహనాల డ్రైవర్ల దీక్షా శిబిరం వద్దకు వెళ్లి వారికి సంఘీభావం తెలియజేసిన ఏలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి చంటి. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ, గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ పారిశుద్ధ్య వాహనాల డ్రైవర్లకు జీవో నెంబర్ 7 ప్రకారం జీతాలు చెల్లించాలని, సమాన పనికి సమాన వేతన చెల్లిస్తామని హామీ ఇచ్చి ఇంతకాలం అయినా దాన్ని అమలు చేయలేదన్నారు. సుప్రీంకోర్టు వారి ఆదేశానుసారం కార్మికులకు వేతనాలు చెల్లించాలని, క్యాబ్ డ్రైవర్లు కోరిన విధంగా వారికి 18,500 కనీస వేతనం చెల్లించాలని, పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ పారిశుద్ధ్య వాహనాల డ్రైవర్ల సమస్యలను తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి ఎన్నికల తర్వాత వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సంబంధించి గత 11 రోజులుగా క్యాబ్ డ్రైవర్లందరూ కూడా ఇక్కడ సమ్మెలోకి చేయడం జరుగుతుంది. ఎందుకనంటే వీళ్ళందరూ కోరేది ఏంటంటే జీవో నెంబర్ 7 ప్రకారం ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చి జీవో తీసుకొచ్చారో దాని ప్రకారం వీళ్ళకి వేతనం ఇవ్వమని చెప్పి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చాలనేది వీళ్ళు కోరుకుంటున్నారు. దాంట్లో తప్పేం లేదు. తప్పనిసరిగా ఈ హామీని నెరవేర్చాలని చెప్పి మేము కూడా చెప్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే సమాన పనికి సమాన వేతనం ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఎవరైనా చేసే పనికి ఆ తగ్గిన వేతనం ఇవ్వాలనేది ఆ వేతనాన్ని వీళ్ళు కోరుకుంటున్నారు. అది కూడా 18,500 రూపాయలు ఎంత ఉంటున్నారో ఆ 18,500 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వానికి ఏది కూడా, ఎందుకంటే అంగన్వాడీలు చేస్తున్నారు, ఆశా వర్కర్లు చేస్తున్నారు, అక్కడ టీచర్లు చేస్తున్నారు, ఇక్కడ క్యాబ్ డ్రైవర్లు చేస్తున్నారు, అలాగే చెత్త బండి ఎక్కే కార్మికులు చేస్తున్నారు. అందరూ కూడా రోడ్డు ఎక్కి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మోసపూరితమైన హామీలు ఇచ్చారో అవన్నీ రేపొద్దున రాబోయే రోజుల్లో ఇదివరకు ఇచ్చిన మోసపూరిత హామీలన్నీ కూడా నెరవేర్చకుండా మళ్ళీ మోసపూరితమైన హామీలు ఇస్తారని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. అలాగే వీళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కింది దేనికి అని అంటే రేపు ప్రజలు మోసపోకూడదు, రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మళ్ళీ మీ అందరినీ కూడా మోసం చేస్తుంది అనేది వాళ్ళు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా ఎక్కారు. వీళ్ళ న్యాయమైన కోరికలు ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ రిప్రజెంటేషన్ మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. దాన్ని మేనిఫెస్టోలో ఏదైతే అంగన్వాడీలకు సంబంధించింది ఏదైతే పెడతానని చెప్పారో అలాగే వీళ్ళకి సంబంధించింది కూడా వీళ్ళ న్యాయమైన కోరికలు ఏదైతే తీరుస్తామనేది ప్రభుత్వం ఉంటుందో అవన్నీ కూడా మేనిఫెస్టోలో చెప్పి వీళ్ళందరికీ న్యాయం చేస్తామని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్.
మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.